Nandamuri బాలయ్యకు ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బాలయ్య సినిమా విడుదలవుతుందంటే అభిమానులు చేసే హంగామా అంతా ఇంతా కాదు. అందుకే బాలయ్య ఫ్యాన్స్ అంతా Coca Cola Pepsi, Balayya Babu sexy అంటూ నినాదాలు చేస్తుంటారు. ఈ విషయం పక్కన పెడితే బాలయ్య లేటెస్టుగా బాబీ దర్శకత్వంలో ఓ సినిమాలో నటిస్తున్నాడు. N B K one nought nine working టైటిల్తో షూటింగ్ నడుస్తున్న ఈ చిత్రం నుంచి ఓ క్రేజీ అప్డేట్ బయటకొచ్చింది. మహాశివరాత్రి సందర్భంగా చిత్ర బృందం ఫస్ట్ గ్లింప్స్ను విడుదల చేసింది. తాజాగా విడుదలైన గ్లింప్స్ చూస్తుంటే ఈ సినిమా మరో స్థాయిలో ఉండేలా కనిపిస్తోంది. యాక్షన్ సీక్వెన్స్తో రూపొందిన ఈ గ్లింప్స్లో బాలయ్యను దర్శకుడు బాబీ నేచురల్ బోర్న్ కింగ్గా చూపించాడు. అంతేకాకుండా బాలయ్య క్యారెక్టర్ను స్టైలిష్ లుక్లో కూడా తీర్చిదిద్దాడు. దీంతో ఈ చిత్రంలో బాలయ్య క్యారెక్టర్ చాలా వైలెంట్గా ఉంటుందని తెలుస్తోంది. బాలయ్య టూల్ బాక్స్లో ఆయుధాలతో పాటు మ్యాన్సన్ హౌస్ ఆల్కహాల్ బాటిల్ కూడా కనిపించింది. రౌడీలు తన వైపు పరిగెత్తుకుంటూ వస్తుంటే బాలయ్య కూల్గా ఆల్కహాల్ తాగుతూ చితక్కొట్టేశాడు. మరోవైపు ఈ ఫస్ట్ గ్లింప్స్లో బాలయ్య పవర్ఫుల్ డైలాగుతో అదరగొట్టాడు. సాధారణంగా బాలయ్య సినిమా అంటేనే పవర్ఫుల్ డైలాగులు ఉండటం కామన్. ఇక ఈ గ్లింప్స్లో కూడా అలాంటి ఓ డైలాగ్ గట్టిగానే పేలింది. ఏంట్రా వార్ డిక్లేర్ చేస్తున్నావా అని విలన్ అడిగితే, సింహం నక్కల మీదకొస్తే వారవదురా లఫుట్, it's call haunting అంటూ బాలయ్య చెప్పిన డైలాగ్ అదిరిపోయింది. అయితే ఈ మధ్యకాలంలో బాలయ్య నటిస్తున్న ప్రతి సినిమా నుంచి గ్లింప్స్ విడుదల చేసినప్పుడు బూతు పదాన్ని వాడటం అలవాటైపోయింది. అఖండ నుంచి ఈ పద్ధతి కొనసాగుతూ వస్తోంది. అఖండ గ్లింప్స్లో ఎదుటివాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో, సీనుగారు మీ నాన్న బాగున్నారా అనేదానికి సీనుగారు మీ అమ్మ మొగుడు బాగున్నారా అనేదానికి చాలా తేడా ఉందిరా లంబడీ కొడక అంటూ బాలయ్య డైలాగ్ చెప్తాడు. అలాగే వీరసింహారెడ్డి మూవీ ఫస్ట్ గ్లింప్స్లో కూడా భయం నా బయోడేటాలోనే లేదురా బోషడీకే అంటూ బాలయ్య డైలాగ్ చెప్తాడు. ఈ రెండు సినిమాలు సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో ఇప్పుడు బాబీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా నుంచి విడుదల చేసిన ఫస్ట్ గ్లింప్స్లో కూడా బూతు పదాన్ని యాడ్ చేశారు. లఫుట్ అంటూ బాలయ్య చెప్పే డైలాగును చూపించారు. దీంతో కొందరు అభిమానులు ఇదేం సెంటిమెంట్ రా బాబు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బూతు పదాలను విచ్చలవిడిగా వాడే సాంప్రదాయాన్ని ఇకనైనా బాలయ్య వదిలిపెట్టాలని సలహాలు ఇస్తున్నారు. ఇది చెత్త సెంటిమెంట్ అని దైవాన్ని నమ్మే బాలయ్య పండగ రోజు బూతుపదంతో డైలాగ్ చెప్పిన గ్లింప్స్ను విడుదల చేయడం సరైన పద్ధతి కాదని సినీ అభిమానులు కామెంట్ చేస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.